ఈ రోజుల్లో భర్త ఒక్కడే సంపాదిస్తే ఇల్లు గడిచేది ఎలా చెప్పండి? భార్య కూడా బాధ్యతగా ఉండాలి. వంట చేసి, ఇంటి పనులు చేసి ఇంట్లో ఖాళీగా కూర్చుంటే సరిపోతుందా అని సితారా శాంతిని చూస్తూ వెటకారంగా అంది. ఒక ఊళ్ళో సత్యవతి అనే అత్తకు సితారా, శాంతి అనే ఇద్దరు కోడళ్లున్నారు. వాళ్ళు కాస్త పల్లెటూరి రకాలు. కానీ ఇంటి పని వంట పనిలో మాత్రం నెంబర్ వన్. వంక పెట్టడానికి వీల్లేదు. ఒకరోజు సత్యవతి ఇద్దరు కోడళ్లు తయారై ఉంటారు. అత్తయ్య, పేరంటానికి ఆలస్యమవుతుంది, బయలుదేరుదామా? మన పక్కింటి తాయారు, ఆమె కోడలు సౌజన్యని కూడా కలుపుకుని వెళ్దామే. అమ్మో, మేమా సౌజన్యతో కలిసి రామత్తగారు. ఎందుకే? మీకు తెలీదు, ఆ సౌజన్య వట్టి డాబు మనిషి. ఎప్పుడూ తన గురించి తను గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంది. తనే తెలివైనది, తనకంటే తెలివైన వాళ్ళెవరూ లేరు. పైగా ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న దాన్నని తన తోటి వాళ్ళని తక్కువ చేసి హేళనగా మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడితే మీకేం నష్టం? అలా మాట్లాడితే మీకే నష్టం రాదులే. కనీసం అలా అయినా మీకు రోషం వస్తుంది. అయినా అసలు అలాంటి వాళ్లతోనే స్నేహం చెయ్యాలే. అప్పుడు మీరు దానిలాగా తెలివైన వాళ్లలాగా మారుతారు. వద్దత్తయ్యా, కావాలంటే మీరు ఆ తాయారు పిన్నితో కలిసి రండి, మేమిద్దరం వెళ్తాం. ఆ అత్తగారినైన నేను మీ వెంట రాకుండా మీ ఇద్దరినీ పంపిస్తే ఏం బావుంటుందే? సరే పదండి వెళ్దాం అని వాళ్ళు ముగ్గురు పేరంటానికి వెళ్ళిపోయారు. అక్కడున్న భూలక్ష్మి, సత్యవతక్క, నువ్వు చాలా అదృష్టవంతురాలివే. ఎందుకే? ఎందుకేంటే పెళ్ళయిన్నాళ్ళైనా సరే ఇప్పటికీ కూడా నీ కోడళ్ళు నీ కొంగు పట్టుకుని తిరిగేలా చెప్పు చేతల్లో పెట్టుకున్నావు. ఎక్కడికొచ్చినా ఇద్దరినీ వెంటేసుకుని వస్తావు. మరి సత్యవతంటే ఏమనుకున్నావు అని గర్వంగా ఫీలైంది. అప్పుడే అక్కడికి తాయారు తన కోడలితో కలిసొచ్చింది. వాళ్ళిద్దరూ చాలా స్టైల్గా రెడీ అయ్యారు. అప్పటి వరకు సత్యవతిని పొగిడిన భూలక్ష్మి, తాయారక్కా, ఇది నువ్వేనా? ఆహా, ఎంత స్టైల్గా రెడీ అయ్యావు. నా కోడలే నన్నిలా స్టైల్గా తయారు చేసింది. అమ్మో, నీ కోడలి తెలివి ఈ ఊళ్ళో ఏ కోడళ్ళకి లేదు. తాయారు పక్కనే ఉన్న సత్యవతిని చూసింది. ఏంటి సత్యవతి అక్క, పిలవకుండానే వచ్చేశావు? నువ్వు వెళ్ళుంటావని వచ్చేశాన్లే. తాయారు మెడలో ఉన్న హారం సత్యవతి చూపుని ఆకర్షించింది. ఏంటే తాయారు, మీ మెడలో ఏదో మిలమిలా మెరిసిపోతుంది? హారం అంటూ దాన్ని చూసుకుని మురిసిపోయింది తాయారు. నువ్వు అదృష్టవంతురాలివి, ఒక్కడే కొడుకు అయినా నీకు హారాలు చేయిస్తున్నాడు. నాకిద్దరు కొడుకులున్నా ఏ ఉపయోగమూ లేదు. నువ్వు పొరపాటు పడ్డావు, ఇది చేయించింది నా కొడుకు కాదు. మరింకెవరు చేయించారు? నా కోడలు. నీ కోడలా? తనకంత డబ్బెక్కడిది?
నా కోడలంటే ఏమనుకుంటున్నావు? ఈ ఊళ్ళోనే నాలాంటి కోడలు ఎవ్వరికీ లేదనుకో. చాలా తెలివైంది, బాధ్యత గలది.
అంతే కదా పిన్నిగారు, ఈ రోజుల్లో భర్త ఒక్కడే సంపాదిస్తే ఇల్లు గడిచేది ఎలా చెప్పండి? భార్య కూడా బాధ్యతగా ఉండాలి. వంట చేసి ఇంటి పనులు చేసి ఇంట్లో ఖాళీగా కూర్చుంటే సరిపోతుందా
అని సితార శాంతిని చూస్తూ వెటకారంగా అంది. అది అర్థమైన శాంతి సితార సౌజన్యపై కోపంగా ఉంటారు. బాగా చెప్పావమ్మా. ఈ సత్యవతికి ఉన్నారు ఇద్దరు కోడళ్ళు, ఎందుకు దేనికి పనికిరారు. ఆ మాట సత్యవతికి చాలా అవమానమనిపించింది. కోడళ్ల వైపు కోపంగా చూసింది. సితారా శాంతి ఇద్దరూ అత్తగారి కోపాన్ని చూసి తలదించుకున్నారు. ఇంతకీ ఏం చేసి సంపాదిస్తున్నావమ్మా?
తెలివితేటలుండాలి గాని ఏం చేసైనా సంపాదించొచ్చు. తెలివితేటలు లేని మబ్బు కుడుములకి ఇదంతా ఎలా తెలుస్తుందిలే
అని మళ్ళీ శాంతి సితారలని అంటూ చూస్తుంది. ఈ విషయం అక్కడున్న వాళ్ళందరికీ అర్థమవుతుంది. నువ్వెవర్ని చూసి ఇలా మాట్లాడుతున్నావో నాకు అర్థమైందిలే అమ్మాయి. సితార చెవిలో చిన్నగా శాంతి,
చూసావా అక్క, అది కావాలనే మనల్ని అందరిలో అవమానిస్తుంది.
దాని టైం నడుస్తుంది, ఏం చేస్తాను చెప్పు.
నేను సిటీలోని రెండు రెడీమేడ్ షాప్ల నుండి బ్లౌజ్లు తెచ్చి వాటికి ఎంబ్రాయిడరీ వర్క్ చేసి అమ్మేస్తాను. దానికి వాళ్ళు నాకు జీతం ఇస్తారు.
ఆహా, ఎంత గొప్ప తెలివైన అమ్మాయి. ఏం సత్యవతక్క, నువ్వు కూడా నీ కోడళ్ల చేత ఇలాంటి పని చేయించరాదు? కోడళ్ళని వెంటేసుకుని తిరిగితే సరిపోతుందా? ఇలాంటివి కూడా నేర్పించాలి.
సత్యవతి పిన్నిగారి కోడళ్లలాగా తిని కూర్చునే వాళ్ళంటే నాకు అస్సలు ఇష్టముండదు. అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోను. అలాంటి వాళ్ళు జనాభా లెక్కలకే తప్ప మరింక దేనికి పనికిరారు
అని చాలా అవమానంగా మాట్లాడింది సౌజన్య. ఆ మాటకి అక్కడున్న అమ్మలక్కలంతా పకపకా నవ్వారు. సితారా శాంతికి పట్టరాని కోపం వచ్చింది. అయినా అణుచుకుంటారు. సత్యవతికి వాళ్ళంతా నవ్వటం చాలా బాధ కలిగించింది. ఫంక్షన్ మధ్యలోనే ఇంటికొచ్చేసింది. కోపంగా హాల్లో కూర్చుని ఉంటుంది. సితారా శాంతి అత్తగారి దగ్గరికి వెళ్తారు. అత్తయ్య, భోజనం వడ్డించమంటారా? భోజనం కాదే, ఇద్దరూ కలిసి కాస్త విషం పెట్టి చంపండి నన్ను. ఈరోజు జరిగిన అవమానం మర్చిపోయి భోజనం ఎలా చేయమంటారు? మీలాంటి కోడళ్ళని తెచ్చుకున్నందుకు నాకిలాంటి అవమానం జరగాల్సిందే. అంతమందిలో ఆ తాయారు కోడలు అవమానించింది మిమ్మల్ని కాదే, నన్ను. నాతో మాట్లాడకండి, నన్ను ప్రశాంతంగా వదిలేయండి అని చికాగ్గా అంటుంది. సితారా శాంతి ఇద్దరూ అక్కడి నుండి పక్కకెళ్ళిపోతారు.
అక్క, ఎలాగైనా మనం అత్తయ్య గారి పరువు నిలబెట్టాలి, ఆవిడ బాధలు పోగొట్టాలి.
అంతేకాదు, ఆ సౌజన్యకి కూడా బుద్ధి చెప్పాలి. మనల్ని దేనికి పనికిరాని వాళ్లలాగా లెక్క కడుతుందా అది?
సంపాదిస్తున్నానని పొగరక్కదానికి.
అందుకే మనం కూడా సంపాదించగలమని నిరూపించాలి. దాని తిక్క కుదర్చాలి, పొగరు దించెయ్యాలి. ఎవరి టాలెంట్ వాళ్ళదే. వంటలో మనిద్దరినీ ఈ ఊళ్ళో కొట్టేవాళ్లే లేరు కదా.
అవునక్కా.
దాన్నే మనం ఆయుధంగా చేసుకుందాం.
ఎలా?
ఇది వర్షాకాలం కదా, ఈ చలికి పప్పు చారుతో తినటం జనాలకి నచ్చదు. వేడివేడిగా నోటికి రుచికరంగా ఉండేలా ఏదైనా తినాలనుకుంటారు.
అవునక్కా, నువ్వు చెప్పేది నిజమే. మన ఊళ్ళోని చాలా మంది పక్కూరెళ్ళి వేడివేడి కోడి బిర్యానీ తినొస్తున్నారంట.
అయితే అది మనమే చేద్దాం.
ఐడియా బావుందక్కా, కానీ వాళ్ళు రుచి చూసిన వంటనే మనం పెడితే అందులో మన ప్రత్యేకత ఏముంది మన దగ్గరొచ్చి తినడానికి?
అయితే మరేం చేద్దాం?
అక్కా, నీది రాయలసీమ కదా, నువ్వు రాగి ముద్దతో నాటుకోడి బిర్యానీ బ్రహ్మాండంగా చేస్తావు. కానీ అది ఒక్కసారి మన ఊరి వాళ్ళకి రుచి చూపించావంటే వేళ్లు నాక్కుంటూ ఎగబడి తింటారు. అప్పుడు మన వ్యాపారం సూపర్ హిట్ అవుతుంది.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, పద రాగి ముద్ద నాటుకోడి బిర్యానీ వండుదాం అని తోడికోడళ్ళిద్దరూ ఇంటి ముందు వర్షంలో టెంట్ వేసి రాగి ముద్ద నాటుకోడి బిర్యానీ వండి అమ్ముతుంటారు. నాటుకోడి బిర్యానీ రుచికి ఊరి వాళ్ళంతా ఎగబడి తింటుంటారు. కోడలా, ఇది విన్నావా? ఆ సత్యవతి కోడళ్ళు నాటుకోడి బిర్యానీ చేసి అమ్ముతున్నారంట. చాలా బావుందని ఊరివాళ్లంతా ఎగబడి తింటున్నారంట.
విన్నానత్తయ్యా.
అది ఎంత నిజమో మనం కూడా వెళ్ళి చూద్దాం పదా అంటూ అక్కడికెళ్తారు.
అక్కా, చూసావా ఆ సౌజన్య మన తెలివితేటలు చూసి ఎలా కుళ్ళుకుంటుందో?
సత్యవతి కూడా అప్పుడే అక్కడికొచ్చింది.
అత్తయ్య గారు, ఇదిగోండి ఈరోజు మన కలెక్షన్
అని నాటుకోడి బిర్యానీ అమ్మగా వచ్చిన డబ్బు కొంత అత్తగారి చేతిలో పెడతారు. అది చూసి సంబరపడింది సత్యవతి. తాయారు పిన్నిగారు, మా ఒక్కరోజు సంపాదన మీ కోడలు సౌజన్య నెలవారీ కష్టపడితే వచ్చే జీతం కంటే ఎక్కువే అని వెటకారంగా అంది. తాయారు సౌజన్య మౌనంగా ఉండిపోయారు. సత్యవతి, నీ కోడళ్ల గురించి తక్కువ అంచనా వేశాను. పొరపాటు పడ్డానని ఇప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడు చెప్తున్నా, నీ కోడళ్ల తెలివితేటలు ఈ ఊళ్ళో ఎవ్వరికీ లేవనుకో. చదువు లేకపోయినా ఏం తెలివి, ఏం తెలివి. అదేంటి, మొన్న ఈ తాయారు కోడలు సౌజన్యే అందరికంటే తెలివైనదన్నావుగా? ఆ సౌజన్య ఒకరి కింద నెల జీతానికి పనిచేస్తుంది. అది ఎదుగు బొదుగు లేని జీవితం. వాళ్ళకెప్పుడూ అవసరం లేకపోతే అప్పుడు తీసేస్తారు. కానీ మీ కోడళ్లది సొంత వ్యాపారం. ఎంత కష్టపడితే అంత పైకొస్తారు. రెండు ఒకటేనా ఏంటి అని సితారా శాంతిలని మెచ్చుకుంది. సత్యవతికి చాలా గర్వంగా అనిపించింది. కోడళ్లని చూసుకుని మురిసిపోయింది. తాయారు సౌజన్య మొహం చిన్నబుచ్చుకుని సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయారు. సితారా శాంతిల రాగి ముద్ద నాటుకోడి బిర్యానీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతూ ఉంది.